Hello everyone, welcome to Thindham Ra.
తిందాంరాలో ఈరోజు కరివేపాకు నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. ఈ పచ్చడి ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. అలాగే కళ్ళకు, జుట్టు ఎదుగుదలకు కూడా చాలా మంచిది. ఈ పచ్చడి నిల్వ ఎలా చేసుకోవాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోస్ని మీరు మొదటిసారి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వల్ల మేము పెట్టే వీడియోస్ మీరు వెంటనే చూడవచ్చు. ఈ కరివేపాకు నిల్వ పచ్చడి చేసుకోవడం కోసం ఒక రెండు స్పూన్లు ధనియాలు తీసుకున్నాను, ఒక స్పూన్ మినపప్పు తీసుకున్నాను, ఒక స్పూన్ శనగపప్పు తీసుకున్నాను, అర స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, అలాగే పావు స్పూన్ ఆవాలు మెంతులు తీసుకున్నాను. మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి తీసుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకోవాలి. మీ స్వీటు తగ్గట్టుగా బెల్లం కూడా తీసుకోవచ్చు. కరివేపాకును బాగా శుభ్రంగా చేసి ఉప్పు వాటర్లో బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. చింతపండును బాగా నానబెట్టి పులుసు తీసుకోవాలి. ఈ పులుసును ఒక బౌల్లో వేసుకుని స్టవ్ పై పెట్టి దగ్గరకు అయ్యే వరకు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఉడకబెట్టేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. తడి అంతా బాగా ఆరిపోయిన కరివేపాకు అంటే ఇలా చేతితో పట్టుకుంటే చేతికి అసలు తడి తగలకూడదు. తర్వాత పక్కన స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. బాగా ఆరిన కరివేపాకును వేసి స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకుని కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. కరివేపాకులు అసలు తడి ఉండకూడదండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. కరివేపాకుని తీసిన తర్వాత మరలా అదే కడాయిలో రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న పోపు దినుసులన్నీ వేసుకోవాలి. శనగపప్పు వేసుకుంటున్నాను ముందర, అలానే మినపప్పు కూడా వేసుకోవాలి. మన ఆవాలు మెంతులు తీసుకున్నాం కదండి, ఒక పావు స్పూన్ ఆవాలు పావు స్పూన్ మెంతులు తీసుకున్నాను, అవి కూడా వేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న జీలకర్రను కూడా వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత ధనియాలు వేసుకోవాలి. వీటిని అన్నిటిని స్టవ్ని సిమ్లో పెట్టుకుని కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ముచ్చుకలు తీసుకుని ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ ఎండు ఎండుమిర్చిని ఇరవై తీసుకున్నాను. మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఎండుమిర్చిని వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలండి. తర్వాత పక్కన తీసి చల్లారనివ్వాలి. పోపు సామాన్లన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. దానిలో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ కళ్ళుప్పు వేసుకోవాలి. మనం చింతపండు ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఉప్పు వేసానండి, అందుకని చూసి వేసుకోండి ఉప్పు. ఈ చింతపండు రసాన్ని బాగా చల్లారనివ్వాలి.
ఈ చింతపండు చల్లారేలోపు మనం మిక్సీ పట్టుకోవాలండి. పోపు సామాన్లని ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత చల్లారిన కరివేపాకును వేసి మిక్సీ పట్టుకోవాలి. తడి తగలకుండా చేసుకుంటే ఈ కరివేపాకు పచ్చడి మూడు నాలుగు నెలలు నిల్వ ఉంటుందండి. వేయించిన కరివేపాకును మిక్సీ జార్లో వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లో బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం ఇష్టమైన వారు వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేయవచ్చు. కానీ కరివేపాకు పచ్చడిలో బెల్లం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత దీంట్లో మనం ఉడకబెట్టి ఉంచుకున్న చింతపండు కూడా వేసుకోవాలి. బెల్లము చింతపండు వేసిన తర్వాత కరివేపాకు పచ్చడిని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. పచ్చడిని ఇలా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన మనం కరివేపాకు వేయించుకున్న కడాయిలోనే నూనె వేసుకోవాలి. ఇక్కడైతే నేను నాలుగు స్పూన్లు నూనె వేసుకుంటున్నాను. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లో పోపు సామాన్లు వేసుకోవాలి. ఒక అర స్పూన్ శనగపప్పు వేసుకున్నాను, అర స్పూన్ మినపప్పు వేసుకున్నాను, ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని పోపు సామాన్లు వేయించుకోవాలి. పోపు సామాన్లు కొంచెం ఇలా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలను వేసుకోవాలి. ఇక్కడ మొత్తం మూడు మిరపకాయలు చిన్నగా ముక్కలుగా కట్ చేసి ఆ మిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఈ మిరపకాయలు కూడా బాగా వేగిన తర్వాత మనం రుబ్బి ఉంచుకున్న కరివేపాకు పచ్చడిని వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని పచ్చడిని అంతటినీ పోపులో వేసుకోవాలి. ఈ పచ్చడి మొత్తం ఈ నూనెలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. స్వీట్ సరిపోయిందో లేదో చూసుకోండి, సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. సరిపోతే కనుక మరి కొంచెం యాడ్ చేసుకోండి. ఈ పచ్చడిని ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలంటే మరి కొంచెం నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుంటున్నాను. ఈ పచ్చడిని గాజు సీసాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే రెండు లేక మూడు నెలల పైన నిల్వ ఉంటుందండి. తడి తగలకుండా చూసుకోవాలి. జుట్టు పెరుగుదలకి అలాగే ఆరోగ్యానికి కళ్ళకు ఎంతో మంచిదైన కరివేపాకు నిల్వ పచ్చడిని చూశారు కదా, మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. మన కర్రీస్లో కరివేపాకు వేస్తామండి. ఆ కరివేపాకుని అంతటిని ఏరిపారేస్తారు పిల్లలు. కానీ ఇలా కరివేపాకు పచ్చడి చేసి పెడితే చట్నీస్లాగా ఉపయోగించుకోవచ్చు, రైస్లో కూడా ఉపయోగించుకోవచ్చు. ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే కరివేపాకు నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో చూశారు కదా. ఈ పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోస్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.